మనలో చాలా మందికి లేకుంటే మన ఇంట్లో ముసలవ్వలకు తాతలకు జూబ్లీహిల్స్ ఓట్లు ఎందుకు వచ్చినాయో సరిగ్గా తెలియదు. అరే మొన్నేగా రాష్ట్రమంతటా ఎన్నికలయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అంటారు కదా, కానీ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వచ్చిందే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దివంగత maganti gopinath కాలం చేసినందుకు. ప్రాణం బాగలేకంటే ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కాలం చేసిండ్రు. ఇక గీయన అంత్యక్రియలకు బీఆర్ఎస్ దళం అంతా సుత వచ్చింది. గులాబీ పెద్ద బాస్ kcr సుత ఇంటికొచ్చి నివాళిచ్చిండ్రు. ఇక రూల్స్ ప్రకారం ఒక ఎమ్మెల్యే కాలం చేస్తే 6 నెలల లోపు గడ ఎన్నికలు రావాలి. ఇక కొత్త ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయాలి. ఇక అందుకే ఇప్పుడు ఆయన టికెట్ను ఆయన భార్య సునీతకు ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు ఆయన మరణంపై అనుమానాలు ఉన్నాయంటూ maganti gopinath తల్లి మీడియాకెక్కింది. మరి గా ముచ్చటేందో అరుచుకొద్దాం పారి.
బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే maganti gopinath కాలం చేసిన 5 నెలలకు జూబ్లీహిల్స్ లో అయితే ఎన్నికలు వచ్చినాయి. ఇక గిప్పుడు ఎన్నికల ప్రచారం సుతా అయిపోవచ్చే. గిప్పుడు maganti gopinath మరణంపై రకరకాల ప్రశ్నలు, అనుమానాలు వస్తున్నాయని మాగంటి గోపినాథ్ తల్లైతే ఆరోపించింది. నా కొడుకు దవాఖానలో ఉన్నప్పుడు నన్ను చూడనీయలేదు, నా కొడుకు ప్రాణం బాగోలేక ఓ పెద్ద దవాఖానలో ఉంటే గులాబీ లీడర్లు సప్పుడు సుత చేసలేరు.
గోపీనాథ్ చనిపోయే వరకు maganti gopinath అంటే అందరికీ రెస్పెక్ట్. ఆయన అట్టాగే బతికాడు. మేము ఎప్పుడు బయటికి రాలేదు. నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్ని, నేను ఎప్పుడు బయటికి రాలేదు. అతను చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు. అంతా మరి ktr గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయన చెప్పాలి నాకు. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు. ఫోన్ ఇవ్వట్లా. స్టాండర్డ్ గా తల్లి అన్న వదిన రాకూడదు, ఏమవుద్ది తల్లి వస్తే. తర్వాత అక్కడ అన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు. అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు. ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి బాబు వచ్చేసాడు అని పెద్ద బాబుకి ఏంటి గోపి అంటే వెళితే రానివరే, ఇంకా చనిపోయాడో లేదో తెలియదు, వెంటిలేటర్లో ఉన్నాడు. ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి 63 ఏళ్ళు, నాకు 92 ఏళ్ళు. ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి ఈ ktr గారు ఒకసారి వచ్చారు. వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను అయ్యేంటమ్మా అని మాట కూడా అడగల ఆయన.
ఇక గీడ నడుచుకుంటూ వస్తుంది ఎవలో కాదు, గోపినాథ్ సారు ఫస్ట్ భార్యనే. నా పెన్మిటి ఇడుపు కాగితమే ఇయ్యలేదు. మరి గట్లయితే సునీత ఆయనకు భార్య ఎట్లయితది? ఆమెకు ఫ్యామిలీ సర్టిఫికేట్లు ఎట్లా ఇస్తారని కొత్త పంచాయతీ పెట్టింది. ఇక మొదటి భార్య శేర్లింగంపల్లిలో కంప్లైంట్ చేస్తే అదొక లొల్లైతుంది బోర్రి. ఇక గిదే ముచ్చట మీద బీజేపీ సెంటర్ మంత్రి బండి సంజయ్ గిట్ల మాట్లాడిండు.
ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన తల్లికి ఇలా సొంత కొడుకును హాస్పిటల్లో చూసుకోలేని పరిస్థితి తీసుకొస్తే ఆ తల్లి ఎంత తల్లడిల్లాలే. నేను ఆమె చూస్తుంటే బాధ అనిపిస్తున్నది. ఇంకా తల్లికి చూపట్టకుంటే భార్యకు చూపట్టకుంటే, కొడుకుకు చూపట్టకుంటే ఇంకెవరు చూపెడతారు? దీని వెనుక జరిగిన తతంగం ఏంది? తల్లి డైరెక్ట్ kcr కొడుకు పేరు చెప్పింది, నా కొడుకు మరణము ఒక మిస్టరీ అన్నది. ఏంది అది? ఆ రోజే చనిపోయిండా? అంతకంటే ముందే చనిపోయిండా? కొంతమంది కోసము లేటుగా అనౌన్స్ చేసి డిక్లేర్ చేసిరా? దీని మీద విచారణ జరపాల్సిన అవసరం పక్కా ఉంది. హాస్పిటల్ డాక్టర్ల స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, హాస్పిటల్ యాజమాన్యం స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. మాగంటి గోపీనాథ్ గారి యొక్క తల్లి, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. చూసాను ఇవాళ నేను వీడియో చూసి, నేను వాళ్ళ కొడుకు, నేను అమెరికా నుంచి మా నాన్న అంత్యక్రియలో పాల్గొనడానికి వస్తే నన్ను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి ఫోన్ చేసి రావద్దని బెదిరించిండు. ఇది మామూలు స్టేట్మెంట్ కాదు. ఇది వాళ్ళ తల్లి క్లియర్ అయిపోయింది. నేను చూడడానికి పోతే ఐసీయూలో నా కొడుకుని చూడడానికి పోతే నన్ను చూపెట్టలేదు. kcr కొడుకు వస్తేనే వేడుకున్నా, పట్టించుకోలేదు. ఆయన ఐసీయూలో పోయి చూసొచ్చిండు. ఏం జరిగిందో తెలియదు. నేను మళ్ళీ పోయి మొత్తుకున్నా, చూపెట్టే అవకాశం ఏంటని చూపెట్టలేదు. ఏం జరిగింది ఆడ?
గోపన్నను దవాఖాన్లో అడ్మిట్ చేసినప్పుడే కాలం చేసినట్లు గప్పట్లో బయటకొచ్చింది. కానీ అది అబద్ధమని 2 రోజుల తర్వాత చెప్పుకొచ్చిండ్రు. గప్పుడే గోపన్న డెడ్ బాడీ సుతా చూపించిండ్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు కూడా ఇక గిట్లనే మాట్లాడిండు.
వాళ్ళ తల్లి, వాళ్ళ పిల్లలు వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పోలీసు వాళ్ళకి లేఖ రాస్తే పోలీసు వాళ్ళు ఖచ్చితంగా విచారణ చేస్తారు. మరణం వెనకాల ఉన్నది వాళ్ళ సొంత తల్లి అంటున్నది, ముందే మరణించండి, ktr వచ్చే వరకు ప్రకటించకుండా దాచిపెట్టారు, మమ్మల్ని చూడనీయలేదని. ఇది నిజంగా తీవ్రమైన ఆరోపణ. ఏ తల్లి కూడా ఒక కొడుకు మరణాన్ని వేరే ప్రయోజనాల కోసం వేరే ఆలోచనలతో మాట్లాడుతుందని నేను నమ్మను. అమ్మ మీద ఉండే నమ్మకం నాకు ఏ అమ్మ మీద అయినా. సొంత తల్లిని కన్న కొడుకు చావు బతుకుల మధ్యలో ఉంటే చూడకుండా ఆపినరు అని అంటే దీనికి కారణం ఎవరు? ఆయన ముందే చనిపోయిండని ఒక వాదన ఉంది. ktr వచ్చే వరకు అది ప్రకటించకుండా ఆపి కొన్ని ఏలిముద్రలు తీసుకున్నారు ఆయన అని ఇంకొక ఆరోపణ ఉంది. మిగతా వాళ్ళు అన్నారు ఈ ప్రభుత్వం పోయిన తర్వాత మాగంటి గోపి గారి కుటుంబం వ్యక్తుల మీద ఉన్న ఆస్తులు ఏంటివి, ఆస్తులు ఎవరికి బదిలీ అని కూడా విచారణ చేయాలని ఇంకా కొందరు అంటుండ్రు. ఇట్లా రకరకాల చర్చ జరుగుతుంది. ఏ చర్చ అయినా బండి సంజయ్ గారు ఫిర్యాదు చేస్తే మాత్రం ఆయన కేంద్ర మంత్రి, పార్లమెంట్ సభ్యుడు, పోలీసులు ఖచ్చితంగా విచారణ చేస్తారని నేను భావిస్తున్నా. చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
కన్న తల్లి, మొదటి భార్య, సీఎం సారు, సెంటర్ మంత్రులంతా సుత మాగంటి గోపినాథ్ సార్ మరణంపై డౌట్ పడుతుంటే గటు నుంచి కార్ పార్టీలు అయితే సప్పుడు చేస్తలేరు. ఇక ktr గాని సునీత గాని అరే నా పెనుమిటి గురించి గట్లెట్లా మాట్లాడతారు అంటూ ఒక్క మాట సుత అంటలేరు. ఇక గిన్ని రోజులు ఉట్టి అనుమానాలే గాని ఇప్పుడు తల్లి ఫస్ట్ భార్య అనడంతోని జూబ్లీహిల్స్ లా పెద్ద చర్చనే నడుస్తుంది బొర్రి. మరి చూడాలిగా మాగంటి గోపినాథ్ మరణం పైన ఎట్లా తెరబడుతుందో.
నా దగ్గర అన్ని, I have all the chat logs, everything, the call logs or whatever, వాట్సాప్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. I visit him couple of times. ఆయన కూడా నన్ను వచ్చి విజిట్ చేశారు. Relationship between us was always good and yeah, I have all the proof. So the next date is gonna be the final date, hopefully. అదే నేను చెప్పాను కదా బెదిరించారని అవన్నీ. సో ఇప్పుడు చూసారు, మా families like just her and I. So I'm in the US and ఇప్పుడు నేను రావాలంటే it take one day at least, right? 24 hours. ఇప్పుడు వాళ్ళే నాకు ఫోన్ చేసి కొంతమంది, ఆయన అంత్యక్రియలు త్వరగా చేయాలి వన్ డేలో, we cannot wait for anybody.
You should not come, ఇప్పుడు నువ్వు వస్తే గొడవలు అవుతాయి అనవసరంగా చెప్పారు. He was a politician, he worked hard his all life, he did lot of things for the public, so he deserve to be respectfully buried. So నేను వచ్చి అనవసరం గొడవలు అయ్యి, it's not ఇలా చిల్లరి ఫ్యామిలీ గొడవల వల్ల I do not want ruin his name or anything. అలాగే ఇలా బెదిరింపులు అంటే ఇప్పుడు we both are separate, ఇప్పుడు మేమిద్దరం ఒక్కడిగా ఉన్నాం. I don't mind anything. Whatever happens is it happen right now.